నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం టారో కార్డ్స్ ద్వారా చాలా చక్కగా వృషభ రాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి కిందకు వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఈరోజు మనం చాలా చక్కగా ఈ నక్షత్రాల కోసం కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకు వృషభ రాశి కిందకు వస్తుంది. అలాగే మనకి కొంచెం ఆర్థికంగా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం బాగున్నప్పటికీ మనశ్శాంతి పరంగా కూడా ఆందోళనకరమైనటువంటి ఇబ్బందులైతే మాత్రం కొంచెం తలెత్తే విషయాలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం అయితే మాత్రం వృషభ రాశి వారికి ఉంటాయి. ఎందుకంటే మనకి చుట్టూ శత్రువులు, ఎప్పుడు ఏ పని చేద్దామన్నా, లేదంటే ఏదైనా పని మొదలు పెడదామన్నా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం చదివించుకుందాం అనుకున్నా, లేదంటే ఏదైనా ఇల్లు కొనుక్కుందామన్నా, లేదంటే ఎక్కడికైనా బాగా తయారయ్యి ఫ్యామిలీతో కలిసి ప్రయాణించి చక్కగా ఎక్కడికైనా బయటకు వెళ్దామన్నా, లేదంటే ఇంట్లో ఏదైనా సరే పూజలు చేసుకున్నాము, లేదంటే చిన్న ఆ వీడియోలు తీసుకుని ఏదో స్టేటస్‌లో పెట్టుకున్నాము. అయినా ఇలాంటివి ఏవైనా చిన్న చిన్నవి విషయాలు మన జీవితంలో చేసుకున్నటువంటి, కుటుంబంలో చేసుకున్నటువంటి చిన్న చిన్న సంతోషాలు, అవి ఏదో సామాజిక మాధ్యమాల్లోనే కొంచెం నలుగురికి తెలుసుకునేటట్టుగానే ఏమైనా చిన్న చిన్నవి పెట్టుకుందాం అనుకున్నా సరే, వీరికి మనకి ఎన్ని కష్టాలున్నాయి, ఎన్ని బాధలు పడుతున్నాము, ఎంత ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అనేది జనాలకి మాత్రం మన బంధువులకి అవ్వచ్చు, మన స్నేహితులకి వీళ్ళందరికీ అనవసరం. కానీ మనం బ్రతుకుతున్న బ్రతుకు ఏంటి, మాకన్నా కూడా వీళ్ళకి ఇంకా బాగున్నారేంటి, ఇంకా మా కుటుంబంలో లేనటువంటి కష్టాలు, మా కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం, అయినా సరే వీళ్ళు ఎంత సుఖంగా ఉన్నారన్నారేంటి అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా ఎక్కువ వృషభ రాశి వాళ్ళకి బాగా ఎక్కువగా తగులుతుంటదండి. దీనివల్ల ఇంట్లోని డిస్టర్బెన్స్ కానీ, లేదంటే భర్తకి అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే పిల్లలకి వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా పాపం ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ, ఇలాగ వ్యాపారాల్లోని చాలా నష్టాలు రావడం, లేదంటే మన ఇల్లు, బంగారాలు తనఖాలు పెట్టుకోవడం కానీ, అమ్ముకోవడం కానీ, ఏంటి మనం ఒక్కొక్కసారి చూస్తుంటాము జాతకాలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉంటాయి. మీకు ఇంక ఏ సమస్య కూడా లేదు. వృషభ రాశి వాళ్ళకి 2025 చాలా అద్భుతంగా ఉందండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీరు ఇంక మీ కష్టాలన్నీ కూడా తొలగిపోయినట్టే అని మనం చెప్పినప్పటికీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి నరఘోష అవ్వచ్చు, ఈ నరపీడ అవ్వచ్చు, లేదంటే జనాల తాలూకా జలసీ వల్ల అవ్వచ్చు, విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు, నష్టాలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, ప్రతి విషయంలో కూడా ఏదో రకమైన డిస్టర్బెన్స్. అంటే ఒక కుటుంబం మీద పడి ఇంతమంది ఏడుస్తుంటారా అంటే మన ముందు నవ్వుతూ ఉండి, మన ముందు చాలా నవ్వుతూ ఉండి మనకి మన అవతల వాళ్ళ తాలూకు పాపం ఏ ఇబ్బందుల్లో ఉన్నా సరే మన సహాయం చేస్తున్న సహాయాన్ని కూడా మరిచిపోయి చూసారండి? మనం ఎంత సహాయం చేస్తున్నా సరే, ఆ సహాయాన్ని మర్చిపోయి కూడా మనం ఎదుగుతున్నాము అంటే మాత్రం మన కుటుంబం మీద, మన ఫ్యామిలీ మీద పడి ఏడవడం. పిల్లలు కొంచెం బాగా చదువుకుని ఒక మంచి మార్కులొచ్చాయంటే వాళ్ళ మీద పడి ఏడవడం. ఏదో ఒక మంచి సంబంధం వచ్చింది, మ్యారేజ్ చేసాం, వాళ్ళు ఏదో సుఖంగా ఉంటున్నారంటే వాళ్ళ మీద పడి ఏడవడం. ఏదో వ్యాపారం కొంచెం కుట్టుతోనో, గుట్టుతోనో ఏదో రకంగా మరి వ్యాపారం సాగుతుంది, కొంచెం ఇబ్బందుల నుంచి కొంచెం బయటపడుతున్నాం అనే సమస్యలో మన మీద ఏడవడం. ఇలాగ ఏదో ఒక రకంగా ఈ జెలసీ అన్నమాట ఎప్పుడు కూడా మనకి అంటే మన మిత్రులే మన శత్రువులు, మన బంధువులే మన శత్రువులు, మన అనుకునే వారే మనకి వెన్నుపోటు పొడవడం, మోసం చేయడం, చీటింగు అంటే ఒక కుళ్ళు కుతంత్రాలతోటి ఉన్నటువంటి సమాజంలోని చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మధ్యన మనం బ్రతుకుతుండడం అనేది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ మనం తయారవ్వలేమండి. మనలో ఉన్నటువంటి మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే వృషభ రాశి వాళ్ళకి వాళ్ళలాగా మనం తయారవ్వలేకపోవటం. మన మంచితనం అవ్వచ్చు, లేదంటే మన నడవడిక అవ్వచ్చు, మన తల్లిదండ్రులు మనకు నేర్పించినటువంటి ఒక మంచి బుద్ధులు అవ్వచ్చు. దానివల్ల మనం ఎవరిని మోసం చేయలేకపోవడం, ఎవరిని ఒక మాట అనలేకపోవడం, లేదంటే ఎవరిని కూడా ఏ రకమైనటువంటి మాటలతో వారి మనసులో నొప్పించలేకపోవడం, ఇలాంటివి ఏవి కూడా మనకి చేత కాదు. మన పనేదో మనం చేసుకోవడం, మన ఆధ్యాత్మికంగా ఉదయం లెగిసి దేవుడికి భగవంతుడికి దండం పెట్టుకోవడం, పూజ చేసుకోవడం, మన పనేదో మనం చేసుకోవడం. తర్వాత ఇంకేదో ఆఫీస్‌కెళ్తే ఆఫీస్‌కి, షాప్‌కెళ్తే షాప్‌కి, ఎవరేటి అనుకుంటే వాళ్ళ పాపాన ఆళ్ళే పోతారులెండి మనకెందుకని చెప్పి ఇంట్లో ఇల్లాలు చెప్పినటువంటి మాటలు మనం విని చాలా చక్కగా మన జీవితంలో మన పనులన్నీ చేసుకుంటూ ఉంటాం రెగ్యులర్‌గా. కానీ మరి ఎంత చక్కగా మనం ఇతరుల జీవితాల్లో వేలు పెట్టడం, ఇతరుల కోసం ఎక్కువగా మనం మాట్లాడుకోము, ఇతరుల కోసం మనకు అనవసరమైన మ్యాటర్‌లో తలదూర్చేటటువంటి పరిస్థితి మనకు అస్సలుండదు. అయినప్పటికీ కూడా మన మీదే మరి ఇంత గోస అనేది చాలా ఎక్కువగా ఉంటది. దీనికోసం మనం పూజలు చేస్తుంటాము. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయలు కట్టడం, నిమ్మకాయలు కట్టడం, దిష్టి తీయడం అన్నీ చేస్తుంటాము. కానీ మరి ఎన్ని చేసినా సరే మరి నరఘోషకి రాయి కూడా పగిలిపోతుందంటారు. అలాంటిది మన కుటుంబంలో అనేక రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటుంటాయి. దీనికి మనం ముందుగానే చెప్పుకున్న వృషభ రాశి వారికి మీకు ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే మాత్రం హనుమంతుని గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ప్రతి మంగళవారం మంగళవారం తప్పకుండా హనుమంతుని గుడి తెచ్చి నిమ్మకాయ తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. ఎందుకంటే మంగళవారం మంగళవారం మన ఇంటి మీద నరఘోషలున్నా, ఏదైనా నరపేళ్ళున్నా, ఏమున్నా సరే కొంచెం ఆ కీళ్ళు అవి కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా కొంచెం పాజిటివ్ వాతావరణం వస్తుంది. ఎందుకంటే మనం ఎవరిని నమ్ముకున్నా శ్రీరాముడిని, ఆంజనేయ స్వామిని ఇద్దరిని నమ్ముకున్నాం అంటే మాత్రం మన జీవితంలో ఎలాంటి కష్ట నష్ట బాధలున్నా సరే, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎవరు ఎలా ఏడ్చినా, మన మీద ఎలాంటి చెడు ప్రయోగాలు చేసినా, చూసారా ఎలాంటి చెడు ప్రయోగాలు చేస్తున్నా మన కుటుంబమే చేస్తుంటారండి చాలామంది. అది మనకి అన్నీ తెలిసిన తర్వాత అన్నీ కూడా చేదాటిపోతూ ఉంటుంటాయి. అలాగా ఎవరైనా మన కుటుంబం మీద ఇలాంటి చెడు ప్రభావాలు చేస్తున్నా వీటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. అలాగే మనకి ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం కూడా ఇంట్లో ఎప్పుడు కూడా దీప ధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల కూడా మనం చాలా ఇబ్బందుల్లో నుంచి కూడా బయటపడడానికి చాలా చక్కటైన అవకాశం ఉంటుంది. ఇదంతా ఒక సైడ్ చూసుకున్నట్లయితే మాత్రం ఈ టారో కార్డ్స్ ఇంకా మన మనసులో ఉన్నటువంటి విషయాలు కూడా చాలా చక్కగా చెప్తుందండి. ఎందుకంటే మన వృషభ రాశి వారి కోసం ఎంత చెప్పుకున్నా సరే అది చాలా తక్కువనే చెప్పాలి. అది పొగడ్తలు కాదు. ఇది ఎవరైనా వీడియో చూస్తున్న వారికి చెప్తున్నాను. మేము ఏదైనా వృషభ రాశి వారికి చెప్తున్నామంటే వాళ్ళని ఏదో పొగడడానికైతే మాత్రం కాదు. ఎందుకంటే మీరు ఈ ద్వాదశ రాశుల్లోని మీరు ఎవరినైనా సరే కదిలించి చూడండి, వృషభ రాశి వాళ్ళు అంటే సెన్సిటివ్ పర్సన్స్. ఎవరికైనా కష్టం వచ్చింది, ఒక ఉదాహరణకి ఏదైనా సినిమాలోని ఏదైనా సరే ఒక బాధాకరమైన సన్నివేశం వచ్చిందంటే మొట్టమొదటిగా కళ్ళంట కన్నీరు వచ్చేది మాత్రం వీళ్ళకేనండి. ఎందుకంటే అంత సెన్సిటివ్గా ఉంటారు. చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. భార్యాభర్తలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, కుటుంబం అంతా కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారు. దీనివల్లనే కదా వీరు ఎవరి జోలికి వెళ్ళలేకపోవడం నేను ముందుగా మీకు చెప్పింది. ఎందుకంటే మన అందరి చోటి కూడా మంచి అనిపించుకుంటాం. ఎవరితో మనకు శత్రువులు చాలా తక్కువ మంది ఉంటారండి. కానీ మనకి శత్రువులు మాత్రం విపరీతంగా పెరిగిపోతుంటారు. చూసారండి అది ఎంత వ్యత్యాసంగా ఉందో. మనం ఎవరిని శత్రువుల కింద చూడం, కానీ మనం మాత్రం అందరికీ శత్రువులు అయిపోతూ ఉంటుంటాం. అదే కదా మన రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రాబ్లం అనేది చెప్పుకోవాలి. మరి ఎవరినైనా ఇబ్బందులు పడుతుంటామా, బాధలు పెట్టామా, లేదంటే ఎవరి విషయాలను జోక్యం చేసుకున్నామా, లేదంటే ఎవరి డబ్బులైనా సరే దోచుకున్నామా, ఏమీ లేదు. అయినప్పటికీ కూడా మన మీద ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఏడుపు అనేది అలా ఉంటూనే ఉంటుందండి. సో ఇదంతా మన పక్కన చూసుకున్నట్లయితే ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా మనల్ని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే అభిమానిస్తారో, మనల్ని దగ్గరగా ఎవరైతే చూస్తారో, ఒక్కసారి మనల్ని ప్రేమించినా, అభిమానించినా, ఫ్రెండ్షిప్ చేసినా సరే అంత బేగ వదులుకోలేరండి. అయితే ఒక మన మంచితనం అనుకోవాలి. అలాగే మనం ప్రేమించిన వారిని మోసం చేయడం, లేదంటే వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, ఎలాంటి పనులు కూడా మనం ఏది చెయ్యం. మనకి వాళ్ళ ఏదైనా సరే ఒక సెన్సిటివ్గా మన అది ఫ్రెండ్షిప్గా మనం ఫ్రెండ్షిప్ చేయొచ్చు, భార్యని అతిగా ప్రేమించవచ్చు, ఏ తప్పు లేదు. మన జీవితం అంతా కూడా పిల్లల కోసమే కదండి అంకితం చేస్తున్నాం. మనం ఉదయం లెగిసి సాయంత్రం దాకా కష్టపడుతున్నాం అంటే మాత్రం భార్య, పిల్లలు, అమ్మ, నాన్న వీళ్ళు చాలా చక్కగా, హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉండాలనే కదా. మనకేముంటుందండి సుఖ సంతోషాలు? ఆ పిల్లలు హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి కావాల్సినటువంటి మనం అప్పో సొప్పైనా చేసి వాళ్ళకి మనం ఎన్ని కష్టాలు పడినా సరే వాళ్ళ జీవితంలో ఒక మంచి ఉన్నతమైన స్థితికి వస్తే అంతే చాలు అనుకునేటువంటి ఒక చిన్న జీవితం, ఒక సామాన్యమైనటువంటి జీవితం మనది. మనకి ఎందుకంటే పెద్ద పెద్ద భవనాల్లో ఉండాలనో లేదంటే కోట్ల రూపాయలు సంపాదించాలని ఎప్పుడు కూడా మనసులో ఉండదు. ఆరోగ్యంగా ఉండాలని మన భగవంతుని కూడా ఎప్పుడు కూడా కోరుకునేది అదే వదిలేసి, మా కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి, ఎవరి చెడు ప్రయోగాలు మా మీద ఉండకూడదు, మా పిల్లలు ఒక మంచి ఎడ్యుకేషన్ పరంగా ఉండాలి, వాళ్ళకు ఒక మంచి ఉద్యోగం రావాలి, మంచి సంబంధాలు వచ్చి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. దానికి దానికి ఉండేటువంటి ఆర్థిక వనరులను మాత్రం భగవంతుడా మాకు చూడు తండ్రి అని చెప్పి మనం ఎప్పుడు కోరుకుంటామే తప్ప, ఇతరులు పాడైపోవాలనో, లేదంటే ఇతరులు అలాగైపోవాలనో, ఇలాగైపోయి ఎప్పుడు మన నోటంట ఇలాంటి చెడు మాటలనేవి ఎప్పుడు కూడా రావు. సో, మనల్ని ఎవరైతే వద్దనుకుంటారో, ఇది కూడా బాగా గమనించండి వృషభ రాశి వాళ్ళు, మనల్ని ఎవరైతే వద్దనుకుంటారో, మన జీవితంలోని మనల్ని ప్రేమించి కూడా మనల్ని ఏదో రకంగా మనల్ని వదిలించుకున్న వాళ్ళుంటారు. లేదంటే మ్యారేజ్ అయిన తర్వాత కూడా డైవర్స్ తీసుకున్న వాళ్ళు ఉంటారు. లేదంటే మనల్ని ఏదో రకంగా అంటే ఫ్రెండ్‌షిప్ చేసి దూరం పెట్టేవాళ్ళు గాని, బంధువులు కూడా మన దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా ప్రవర్తించి మన దగ్గర లేనప్పుడు మనల్ని దూరం పెట్టేవాళ్ళు గాని, వీరందరూ కూడా ఏదో ఒక సమయంలోని వాళ్ళ మనసు చాలా బాధపడుతుందటండి. ఆ టారో కార్డ్స్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంటది. ఎందుకంటే అయ్యో! ఇంత మంచి మనిషినా మేము వదులుకున్నాం. నిజంగా ఆ రోజు నిజంగా ప్రేమించే వాళ్ళు అనుకుంటారట, నిజంగా తిన్న గాని నేను చేసుకొనుంటే తను నన్ను ఎంతో బాగా చూసుకుందని కదా! ఈరోజు నేను ఎంతో బాధలు పడుతున్నాను. మరి అతను చేసుకొనుంటే చాలా బాగుండు. కానీ ఏం చేస్తాం అని చెప్పి బాధపడతారటండి. అలాగే మనల్ని మోసం చేసేవారు కూడా ఆ రోజు ఈళ్ళని ఇలా మోసం చేసాము, మోసం చేయకుండా ఉంటే బాగుండు. దానివల్ల నాకు ఈరోజు ఈ ఎఫెక్ట్ తగిలిందేమో అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ కూడా వాళ్ళు ఏసుకుంటారండి. దీన్ని బట్టి ఓవరాల్‌గా చూడండి, మన మనసు గాని, మనం గాని ఎంత పెర్ఫెక్ట్‌నెస్ గాని, మనలో ఉన్నటువంటి నీతి, నిజాయితీ, మన తల్లిదండ్రులు గొప్పండి ఇదంతా కూడా. మనం అనుకుంటా గాని ఇదంతా మనది కాదండి. మన తల్లిదండ్రులు మనల్ని పెంచిన విధానం, వాళ్ళు మనకి నేర్పినటువంటి కష్టం, వాళ్ళు నేర్పినటువంటి విద్యా బుద్ధులు, వాళ్ళు ఇచ్చినటువంటి ఒక మంచితనం వల్లే మనం జీవితంలోని, సమాజంలోని, సంఘంలోని ఇంత అందరి చేత కూడా ఒక గుడ్ పర్సన్‌గా మనం, ఒక మంచి మనిషిగా మనం గుర్తించుకున్నాం. అలాగే కుటుంబాన్ని కూడా చాలా చక్కగా తీసుకువెళ్ళడం గాని, ఇవన్నీ కూడా క్వాలిటీస్ అండి. ఇవన్నీ కూడా ఇవే మన పిల్లలకి కూడా మనం నేర్పించడం. చూడండి వృషభ రాశి వాళ్ళలో ఉన్నటువంటి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, వృషభ రాశి వాళ్ళ పిల్లలు మాట్లాడే మాట తీరు గాని చాలా నెమ్మదిగా మాట్లాడతారండి. చాలా తీయగా, చాలా బ్యూటిఫుల్‌గా మాట్లాడతారు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతారు. ఏం మాట్లాడాలో అదే మాట్లాడతారు. అతి వినయం ఉండదు. అతి అనేది ఏది ఉండదు. అతి వాగుడు ఉండదు. అతి మాట ఉండదు. ఎదురుగా దురుసు మాట మాట్లాడే విధానం ఉండదు. అది స్కూల్‌లో టీచర్స్ దగ్గర నుంచి కూడా అందరూ కూడా పొగుడుతుంటారండి మనల్ని చిన్నప్పటి నుంచి కూడా. అలాగే చదువు మీద కెరియర్ కూడా దృష్టి పెట్టడం కూడా మన వృషభ రాశిలోనే. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పైకొచ్చిన వాళ్ళమేమో, కెరియర్ మీద మనం ఈరోజు చదువుకుంటేనే రేపు మన భవిష్యత్తు ఉంటుంది. మన చదువు మీద ఆధారపడితేనే మన తరతరాలు కూడా ఇంకా బావుంటదనేటువంటి ఒక గొప్ప ఆలోచన కూడా వీళ్ళలో ఉంటుంది కాబట్టి వీళ్ళు చదువు కూడా చాలా అద్భుతంగా చదువుతారు. మరి వీళ్ళకి జూన్ నెల అంటే ఈ మనకి మే 27 నుంచి అంటే జూన్ అనుకోండి, ఆల్మోస్ట్ జూన్ 1 నుంచి కూడా మనకి చాలా విషయాల్లో మనకి పాజిటివ్ అంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వనివ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవ్వనివ్వచ్చు, మ్యారేజ్ సంబంధాల పరంగా అవ్వచ్చు, మరి ముఖ్యంగా ఆర్థిక పరంగా మనకి కరోనా నుంచి కూడా ఆర్థికంగా చాలా రకమైన ఇబ్బందులు ఎదుర్కొన్న కానీ వాటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా మనం నిలదొక్కునే అవకాశం ఉంటుంది. ఇలా ఓవరాల్‌గా ఎటు చూసుకున్నా సరే మనకు జూన్ 1 నుంచి ప్రతీదీ కూడా పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్‌గానే ఉంటుంది కాబట్టి అన్ని విషయాలు కూడా మరి ముఖ్యంగా ఆరోగ్యం కూడా స్త్రీలకి అన్నీ కూడా చాలా బావుంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే టైం సరిపడలేదు కాబట్టి కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా కొంచెం ఇబ్బంది పడతారని చెప్పి మనం చెప్పలేకపోతున్నాం. ఒక మంచి వీడియో చేద్దాం మీకోసం తప్పకుండా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.